దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? మీరు బాగుండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థిస్తున్నాను. సరే, దేవుని యొక్క మాటలు కొన్ని మీ ముందు పెట్టాలని ఆశపడుచున్నాను. చూడండి, దేవాది దేవుడు మన కొరకు తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఈ భూమి పైనకి వచ్చి ఉన్నాడు. సర్వాన్ని వదులుకొని ఆయన నీ కొరకు నా కొరకు, అంటే ఒక పాపిని రక్షించడానికి, ఒక పాపికి విమోచన కలిగించడానికి ఆయన ప్రాణాన్ని బలిగా పెట్టిండు అనమాట. ఆయన రక్తము చిందించితేనే తప్ప మనకి పాపము నుంచి విడుదల లేదు. అందుకోసము తన ప్రాణాన్ని బలిగా ఇచ్చిండు మన కొరకు. ఆయన రక్తాన్ని కార్చి ఉన్నాడు. అదే తండ్రి చిత్తం నెరవేర్చడానికి ఈ భూమి పైనకి వచ్చిన అని చెప్తున్నాడు యేసు ప్రభు. మరి మన పట్ల ఆయన చిత్తం ఏంటి? దేవుని యొక్క చిత్తం చూడండి. ఈ లోకంలో ఒక్కొక్క వ్యక్తి పట్ల ఒక్కొక్క ప్రణాళిక, ఒక్కొక్క సంకల్పం, ఒక ఉద్దేశము, ఒక చిత్తము కలిగి ఉన్నాడు ప్రభు. కొంతమందిని అయితే గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా, మరి కొంతమందిని అయితే ప్రైవేట్ ఉద్యోగస్తులుగా, ఇంకా మరి కొందరిని అయితే వ్యాపారస్తులుగా, ఇంకొంతమందిని అయితే బిజినెస్ చేసేవారిగా, ఇంకొంతమందిని అయితే మరి లోకంలో నుంచి తన పని నిమిత్తము సేవకులుగా, కాపరులుగా, ప్రవక్తలుగా, బోధకులుగా, ఉపదేశకులుగా, మరి ఇలా రకరకాలుగా దేవుడు పిలుచుకున్నాడు. కొంతమంది అయితే పాటలు పాడేవారిని ఎంచుకున్నాడు. మరి ఇంకో కొందరిని అయితే వాయిద్యాలు వాయించే వారిగా వారిగా మరి ఎంచుకున్నాడు అనమాట ఈ లోకంలో నుంచి. ఒక్కొక్కరి పట్ల మరి స్త్రీల విషయాలకు వస్తే కొంతమంది గృహిణీలుగా, కొంతమంది ఉద్యోగస్తులుగా, కొంతమంది చేతి వృత్తులు చేసేవారిగా, ఇలాగనమాట. ఒక్కొక్కరి పట్ల ఒక్కొక్క చిత్తము ఆయన కలిగి ఉన్నాడు. మరి దేవుని చిత్తము నీ పట్ల నా పట్ల ఏంటి అని అడగవచ్చు అనమాట. నాకు కూడా డౌటే, దేవుని యొక్క చిత్తము మన పట్ల ఏంటి, నా పట్ల ఏంటి ప్రభు అని మరి మనం కూడా అడుగుతూ ఉంటాం కదా. దేవుని యొక్క చిత్తము ఏంటి అంటే ఒక కుటుంబములుగా అభివృద్ధి చెంది విస్తరించి ఫలించండి. ఇశ్రాయేల్ ప్రజలు ఎంతగా విస్తరించారు, ఎంతగా అభివృద్ధి చెందారు, అలాగా దేవుని బిడ్డలు కూడా, దేవుని ప్రజలు కూడా అలాగా విస్తరించుట దేవుని యొక్క ఉద్దేశం. ఆశీర్వదించబడాలని దేవుని యొక్క సంకల్పం అన్నమాట. ఆశీర్వదించబడాలి, అనేక ప్రజలకి ఆశీర్వాద కారక కారకులుగా ఉండాలని ఆయన యొక్క చిత్తము. చూడండి, మరి దేవుని చిత్తము ఎలా తెలుసుకోవాలి అంటే ఒకటి ప్రార్థన ద్వారా తెలుసుకోవచ్చు కదా. మనము ఆయన చేతులకి అప్పగించుకోవాలన్నమాట. ఒక ఉద్యోగం కావాలనుకోండి, ఉద్యోగానికి వెళ్ళాలనుకోండి, నేను ఫలానా ఉద్యోగం చేయాలంటే దానికి దరఖాస్తు పెట్టుకొని ముందుగా దేవుని చిత్తం ఏంటి ప్రభు అని మరి ఇలా ఈ పనికి వెళ్తున్నాను, నాకు సహాయం చేయండి అని ప్రభు నిమిత్తం ప్రార్థన చేయాలి. నీ నిమిత్తం ప్రభుకు ప్రభుకి నువ్వేం చేయాలంటే ఒకటిగా నిన్ను నువ్వు అప్పగించుకోవాలి, రెండోదిగా ప్రార్థించాలి.
ప్రార్థించి ఏ పనైనా మొదలు పెట్టాలన్నమాట. ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, ఒక పెళ్లి చేసుకోవాలన్నా, ఒక ఉద్యోగం చేయాలన్నా, ఒక వ్యాపారం చేయాలన్నా, ఏ పని నువ్వు మొదలుపెట్టినా కానీ ప్రార్థనాపూర్వకంగా ఆయన చిత్తం ఏంటి అనేది తెలుసుకొని మరి అది మొదలు పెట్టాలి. అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు ఆ పనిలో. చూడండి, నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. ఒకానొక వ్యక్తి కొంత డబ్బు పట్టుకొని అంగడికి వెళ్తుండు. ఆ రోజు ఆదివారం. ఆయన పేరు ఏంటంటే, ఆయన కూడా ఒక విశ్వాసి, దేవుని తెలుసుకున్న వ్యక్తి, ప్రార్థనకు వచ్చే వ్యక్తి. ఆ వ్యక్తి పేరు ఏంటంటే పేతురు. ఆ పేతురు గారు ఏం చేశారంటే కొంత డబ్బు పట్టుకొని అంగడికి వెళ్తున్నాడు. దేనికి వెళ్తున్నాడంటే మంచి వ్యవసాయకుడు అనమాట. వ్యవసాయం చేయాలని రెండు ఆవులు కొనుక్కొద్దామని బయటికి వెళ్తుండు. ఈలోపుగా పాస్టర్ గారు అదే సంఘ పా కాపరి ఎదురవుతాడనమాట. ఆడ కాసేపు ఆగి మాట్లాడుకుంటారు. ఏంటి పేతురు ఎటు వెళ్తున్నావని అడుగుతాడు అయ్యగారు. అయ్యా మరి నేను అంగడికి వెళ్తున్నాను, చిన్న పని మీద వెళ్తున్నాను, పలాంది తీసుకొద్దామని అని చెప్పి ఆ విషయాన్ని చెప్పిండనమాట. అదేంటయ్యా ఈరోజు ప్రార్థన ఉంది కదా, ఆదివారం కదా ఈరోజు అని అంటే, అయ్యా ఎమ్మటే వస్తుంది కొనుక్కొని వచ్చేసి నేను మళ్ళీ మందిరానికి వస్తా, ఆరాధనకు అందుకుంటా అని చెప్తాడు అనమాట. మరి దేవుని చిత్తం ఏంటో తెలుసుకున్నావా అని అంటాడు అయ్యగారు. తను ఏం చెప్తాడు అది చెప్పనా? ఆయన ఏమంటాడంటే ఆ పేతురు, దేవుని చిత్తం ఏంటయ్యా, నా కాడ డబ్బులున్నాయి, అంగట్లో సరుకున్నది, ఆవులున్నాయి, అంతేనయ్యా నేను ఎమ్మటే వచ్చేస్తా అని చెప్పేసి, సరే పేతురు మరి వెళ్ళిరా అని చెప్పేసి ఈయన అయ్యగారు ఏం చేశారంటే మరి మందిరానికి వెళ్ళి అక్కడ ఆదివారం ఆరాధన జరిపించి వెళ్ళిపోతాడనమాట. ఈ పేతురు గారు ఎక్కడికి వెళ్తున్నారు? అంగడికి వెళ్తున్నారు, సంతకు వెళ్ళి ఆవులు తీసుకొద్దామని. మరి ఈ విషయం ఈ విషయం అయ్యగారితో చెప్పేటప్పుడు పేతురు కొంతమంది వెనకాల అటు చాటుగా ఉండి ఒక ముగ్గురు వ్యక్తులు వింటున్నారనమాట. వాళ్ళు ఏం గమనించారంటే, ఈయన దగ్గర డబ్బు ఉన్నది, ఇది ఎట్టయినా కొట్టేయాలి, దొంగిలించాలని చెప్పేసి వారు ఏం చేశారంటే, ఆ అయ్యగారు అటు పోగానే ఆ ముగ్గురు వ్యక్తులు ఈయన చుట్టూ గుమిగూడి మరి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కొట్టేసి ఆ జేబులో ఉన్న అమౌంట్ను, ఆ డబ్బంతా లాగేసుకుని వెళ్ళిపోయారు. ఆయన చిన్నగా లేచి దుబ్బ ధూళి అంతా దులుపుకొని కుంటుకుంటా మూలుక్కుంటా ఆయన ఏం చేసి ఇంటికి వెళ్ళిపోయి పడుకున్నాడు. మరుసటి రోజు ఏం చేసిండంటే సేవకుడు, పేతురు ఈరోజు మరి మందిరానికి రాలేదు, మరి నిన్ననే నాకు కలిసి ఆవులు కొనుక్కొస్తా అన్నాడు, మరి వెళ్ళి చూద్దాం, పరామర్శించి వద్దాం అని చెప్పేసి ఇంటికి వెళ్ళిండు. ఇంటికి వెళ్ళేసరికి ఏముంది, గాయాలు, దెబ్బలు, మూలుగులు.
మంచిగా నిండుగా చెద్దర కప్పుకొని పడుకున్నాడు అనమాట. పిలుచుకుంటూ బయట లోపలికి పోయేసరికి ఆయన ఉన్న విషయం చెప్తాడు అనమాట. చూడండి, ఇప్పుడు ఏంటి, సేవకుడు చెప్పినా వినలేదు కదా. ఆ దేవుని చిత్తం ఏంటయ్యా, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, పోయి కొనుక్కొని వస్తా అంటే చూడండి, ఒక ప్రార్థన లేదు, మరి ఒక ఆలోచించలేదు, ఒక వివేచన లేదు. లేకుండా ఏం చేసిండు, ఆయన సొంత చిత్తము సొంత ఆలోచనతోటి ఆయన వెళ్ళిపోయిండు. ఎందుకంటే నా దగ్గర డబ్బున్నది, ఇంకంతే, నేను ఏదైనా చేయగలుగుతా అనుకున్నాడు. కానీ డబ్బు ఏమైపోయింది, దొంగలు కొట్టేశారు. దొంగలు కొట్టేస్తే కొట్టేశారులే, కానీ మరి ఈయన పరిస్థితి ఏంటి, దెబ్బలు, అవమానం కదా, దుఃఖము, బాధ. చూడండి, మనం ఏ పని మొదలుపెట్టినా కానీ నువ్వు ప్రార్థన చేసుకొని దేవుని చేతులకు అప్పగించుకొని, ప్రభువా నేను ఈ పనికి వెళ్తున్నాను, నాకు సహాయం చేయి, నేను ఈ జాబ్కి వెళ్తున్నాను, నాకు సహాయం చేయి, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నాకు సహాయం చేయి, నేను ఎగ్జామ్స్ రాయటానికి వెళ్తున్నాను ప్రభువా నాకు సహాయం చేయి అని చెప్పేసి మనం ఎప్పుడైతే దేవుని చేతులకు అప్పగించుకొని వెళ్తామో దేవుడు అన్నీ అనుకూలంగా మనకి మలుస్తూ ఉంటాడు అనమాట. చూడండి, దేవుని చిత్తం మనం కూడా తెలుసుకోవాలి, ప్రార్థించాలి, ఆయన చేతులకు అప్పగించుకోవాలి కదా. జవాబు వచ్చేంత వరకు ఆయన ఏం చెప్తాడో ఆ పని చేయమంటే చేయాలి, ఆగమంటే ఆగాలి, అది వద్దు నా బిడ్డ అంటే ఆగిపోవాలి. ఇంకొక మార్గాన్ని దేవుడు తెరుస్తారనమాట మన పట్ల కదా. అదే విధంగా దేవుని చిత్తాన్ని మనం తెలుసుకుందాం. మరి నీ పట్ల మరి దేవుని యొక్క ఉద్దేశం, ఆయన చిత్తం ఏంటి? నువ్వు అలాగ నువ్వు ప్రార్థిస్తున్నావా? నువ్వు అలాగ నువ్వు తెలుసుకుంటున్నావా? దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? కనిపెడుతున్నావా? దేవుడు నిన్ను అడుగుచున్నాడు. ఆయన చిత్తానికి మనము అప్పగించుకుందాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ కొన్ని మాటలు మీ కుటుంబములకు మీకును దీవెనకరంగా మలచబడును గాక. ఆమెన్.